నమస్తే, welcome to 3ttv.
చిన్న డ్రోన్ అది ఛార్జింగ్.
చిన్న కెపాసిటీ.
షేక్ నాకు, షేక్ నాకు करो।
ड्रोन होता उधर मैं जा रहा हूँ।
पास करो, पास करो। शेक ना करो, शेक ना करो।
ड्रोन होता उधर मैं जा रहा हूँ।
पास करो, पास करो।
చిన్న డ్రోన్ అది ఛార్జింగ్.
చిన్న కెపాసిటీ.
పులి కనబడ్డది ఇంతకుముందు కూడా. అంటే దీనికి కొంత ప్రొసీజర్ పులి కనబడగానే ఎక్కడ కూడా అంటే అడవిలో ఉంది కాబట్టి బయటికి వచ్చి ఏదైనా గదిలో ఉంది ఇక్కడ ఉంటే వెంటనే దాన్ని డాటింగ్ చేసి దాన్ని స్పృహ తప్పించి తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది.
సార్, వాళ్ళు ఏం చేయాలి చెప్పండి.
అడవిలో ఉన్నప్పుడు దాని జాగాలోనే మనం ఉంటున్నాం కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది వైల్డ్ లైఫ్ కాబట్టి దానికి తెలియదు. సో మనం ఏం చేయాలి అనేటువంటిది దీనికి ప్రోటోకాల్ ముందు అబ్జర్వ్ చేయాలి, ఎక్కడెక్కడ కనబడుతుంది. ఇప్పుడు అటువైపు నిన్న మాతో చాలా మంది వచ్చింది, కొంతమంది పిల్లలు కూడా ఆ ఏరియా అంతా తిరిగి, ఈ ఏరియా కూడా సిఐ గారితో ఒక రోజు రెండు రోజులు తిరిగారు. ఈ రోజు ఈ ఏరియాలో మనకు క్లియర్గా కనిపించింది కాబట్టి వెంటనే నేను మీరు అన్నట్టు డైరెక్టర్ గారితో మాట్లాడి జూ పార్క్ మనం కాకుండా పీసీసీఎఫ్ మా హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్తో మాట్లాడి వాళ్ళని మాట్లాడితే అక్కడ ఈ డాటింగ్ అంటే దానికి ఇంజక్షన్ కూడా తప్పించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అడవిలో జనరల్గా చేయరు. అవకాశం ఉంటే వాళ్ళు కూడా చేస్తారు. ఏం చేయాలనేది వాళ్ళు వచ్చి మనకు చెప్తారు. ఈ లోపల మనం ఇక్కడున్న వాళ్ళం ముందుగా ప్రిలిమినరీగా ఏం చేయాలనేటువంటి చర్యలన్నీ మనం తీసుకుంటున్నాము. ఒకటి బోన్ ఇప్పుడు అక్కడ పెట్టినాము. రేపు ఇంకొక 2 బోన్లు ఎక్స్ట్రా తెప్పించి ఈ దారిలో పెడతాం. మనకి ఎక్కడైతే మీరు చెప్పినటువంటి ఈ వెంకటేష్ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఎవరైతే ప్రీవియస్ ఎమ్మెల్యే ఉన్నారో ఆ దారిలో మీరు చెప్పిన దారిలో పెడతాం. అదే కాకుండా ఇంకొక 4 కెమెరాలు కూడా తెప్పిస్తున్నాం. అదే మీరు ఎక్కడ చెప్తే ఒక 2-3 దారులు చూసుకొని ఇప్పుడు మనం దీంట్లో చూసాం కదా, డ్రోన్లో చూసాము, దానికి 2-3 దారులు కనబడుతుంది. ఆ దారులలో పెడతాము. కాకపోతే బోన్ ఎక్కువ హెవీ వెయిట్ ఉంటుంది కాబట్టి ఏదో రకంగా మనం అక్కడ చేసే ప్రయత్నం రేపు చేద్దాము. పబ్లిక్ కొంత అవసరం ఉంటుంది, పోతాం.
కోఆపరేట్ చేస్తారు.
తర్వాత ఇంకొక 4 కెమెరాలు పెడతాం. ఎక్కడ మనకు కెమెరాలో కనబడేటైతే వెంటనే మనకు అలర్ట్, ఆ అలర్ట్ ద్వారా కూడా మనం అది ఎక్కడ మూవ్మెంట్ ఉన్నదో తెలుసుకుంటాం. ఒకవేళ గుహలోనే కనుక నిజంగానే అక్కడ ఉంటుంది అని అంటే అప్పుడు డెఫినెట్ గా ప్లాన్ చేసి వీళ్ళు దాన్ని అక్కడ స్పృహ తప్పించి ట్రాంక్విలైజ్ చేసి తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది.
ట్రాంక్విలైజ్ చేయడానికి.
కాబట్టి ఇది మనం ప్లాన్ చేసి పక్కగా చేద్దాము. ఈ లోపల 1-2 రోజులకు ఏం చేద్దామంటే మా వాళ్ళు ఒక 10 మంది 20 మంది ఉంటారు. రోజు నైట్ అయితే ఇక్కడే ఉంటారు, ఏం భయపడాల్సిన పని లేదు. జనరల్ గా అంటే నేను చెప్తున్నాను, ఖచ్చితంగా నాకు తెలిసిన విషయమే కాబట్టి అది జనాల మీదకి వచ్చి అటాక్ చేసేటువంటి ప్రయత్నం దానికి అది రాదు. మనము దాని దగ్గరికి పోతే దాని సేఫ్టీ కొరకు ఎస్డిఐ గారు చెప్పినట్టుగా దాని సేఫ్టీ కొరకు ఎవరైనా కూడా అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు అటువైపు వెళ్ళకండి. ఇళ్లల్లో ఉంటే అది వచ్చి పైన పడేటువంటి పరిస్థితి ఉండదు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అయినా సరే మీకంటే ముందు మేమే గుట్ట వైపు రెగ్యులర్గా తిరుగుతాం. మీరు కూడా ఒక 10-20 మంది మాతో రండి. అందరం కలిసి రోజు ఒక 10 మంది వేసుకోండి. నేను ఇక్కడ రోజు 10 మంది పంపిస్తాను. నైట్ టైం మొత్తం సేఫ్టీగా ఉంటుంది. పడుకునే వాళ్ళందరూ మంచిగా పడుకోవడానికి మనం అట్లా ఏర్పాటు చేస్తాము. వీళ్ళ మెన్ను కూడా కొంత అటు పోయినరు రాగానే వాళ్ళతో కూడా పెట్టి రేపు మళ్ళీ కావాలంటే రేపో ఎల్లుండో ప్లాన్ చేసుకొని అందరం ఎక్కుదాం గుట్ట మీదకి. మేమే ముందు ఎక్కుతాం. మీకు ఏ భయం లేకుండా మనం అన్ని చర్యలు తీసుకుంటాం. మీరు కూడా కోఆపరేట్ చేయండి. కోఆపరేట్ పైన అయితే అది ఆటోమేటిక్గా దానికి అది అక్కడి నుంచి వచ్చి పైన పడేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఆరు వాళ్ళు వచ్చారు మేడం వాళ్ళు ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఎప్పుడు లేదు. ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ చేసుకొని ఖచ్చితంగా కోఆపరేషన్ చేయడం జరుగుతుంది. అది చాలా రైల్వే స్టేషన్ కూడా చిన్నది కాదు, చాలా పెద్దగా ఉంది. ఎందుకంటే చిన్న పిల్లలు కానీ కొద్ది ఏజ్ వాళ్ళు కానీ ఏమైనా తెలిసి తెలియక ఏమైనా సింగిల్ ఉంటే మాత్రం అటాక్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే అది ఇన్ని రోజులు ఇంతమంది జనాన్ని చూడలేదు. అది ఒకరిద్దరిని ఒకరిద్దరిని రోజు చూసుకుంటూ ఉండేది. ఇవాళ చూసి ఇంత వందల వేల మంది రోడ్డు మీద ఉన్నారు. దానికి కూడా భయం అనేది ఉంటుంది. దానికి కూడా ఒక రకమైన ఎప్పుడైనా మనం ఎంతవరకు ఉంటాం, మనం సేఫ్ ఉన్నంత వరకు ఎవరిని ఏమను, మనం భయపడ్డప్పుడు ఏం చేస్తాం, మనం ఎంతకైనా తెగిస్తాం. అది కూడా అట్నే ఉంటుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నైట్ టైము సింగిల్ మూమెంట్ చేయకండి. ఎందుకంటే అది నైట్ టైం ఆహారం కోసం కానీ అటు ఇటు తిరుగుతుంటుంది. కాబట్టి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళొద్దు. ఏమన్నా తెలిస్తే మనకు 100 ఫోన్ చేయండి, లేదా నా నెంబర్ మీ అందరికీ తెలుసు, నాకైనా ఫోన్ చేయండి. నెక్స్ట్ మన ఫారెస్ట్ వాళ్ళది ఉంది, ఆల్రెడీ నెంబర్ కూడా వాళ్ళు ఇచ్చి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. మేము కూడా రేపు పొద్దున్నే మన ఎస్పీ మేడం గారు, కలెక్టర్ మేడం గారు, డిఓ సార్ అందరూ కలిసి రేపు మళ్ళీ దీని మీద ఏం చేయాలి, టెక్నికల్ ఎట్లా పోవాలి ఏందనే దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.